హలో, ఛానల్కి స్వాగతం. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఇదైతే ఈరోజు మార్నింగ్ అనమాట. మార్నింగ్ టు ఇప్పుడు ఆఫ్టర్నూన్ వరకు పులిహోర బ్రేక్ఫాస్ట్కి చేసేసాను. అలాగే పుట్నాల పొడి వేసి పెట్టుకున్నాను అనమాట. ఉప్మాకి, పచ్చడి అన్నం కలుపుకున్నప్పుడు, పులిహోరకి, ఇలాంటి రైస్ రెసిపీస్కి ఏదైనా సరే వాడుతూ ఉంటాం కాబట్టి ఇది కొంచెం ఎక్కువ మోతాదులోనే వేసుకుంటూ ఉంటాను. ఇంకా ఈ పూరి ఇది ఏంటంటే నిన్న ఒక షార్ట్ వీడియో పెట్టాను కదండి, ఒకేసారి 5 రకాలుగా చేసుకోవచ్చు అని చెప్పి. దానికైతే కామెంట్స్ కూడా వచ్చాయన్నమాట పర్సనల్గాను. అలా యూట్యూబ్లో కూడా లైక్స్ బాగా వచ్చాయండి. కామెంట్ కూడా పెట్టుంటే బాగుండేది, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని. సో నాకైతే కామెంట్స్ చాలా చాలా తక్కువే అనుకోండి, చాలా తక్కువ కాదు అసలు తక్కువే అనుకోండి. సో లైక్స్ అయితే బాగానే వచ్చాయి, ఆ వ్యూస్ కూడా పర్వాలేదు. ఎలా చేశారండి ఇంత ఓపికగా అంత టైం తీసుకొని అని చాలామంది, చాలా అంటే పర్సనల్గా చాలామంది బాగా చెప్పారు. సో హ్యాపీ అనిపించింది అనమాట. ఇంకా ఇదైతే మధ్యాహ్నంకి, ఇది రేపటికనమాట. మధ్యాహ్నము వంట చేస్తూ మధ్యలో ఇవి గోరుచిక్కులు ఒలుచుకుంటూ కూర్చున్నాను. టీవీ చూస్తూ టైంపాస్గా అవుతుంది, పని కూడా స్పీడ్గా అవుతుంది.
కర్రీస్ కాకరకాయ పొట్లము, వంకాయ పచ్చడి చేశానన్నమాట.
అని ఎప్పుడూ అనుకోలేదండి. ఎప్పుడు నాకు వంట అంటే చాలా ఇష్టం. వేరే పనైనా సరే స్కిప్ చేస్తాను కానీ వంటను అస్సలు స్కిప్ చేయను. అలాగే పని అనుకుంటే పైసలు కూడా ఎక్కడి నుంచి వస్తాయి చెప్పండి. మనము ఒక్కరోజు బాగలేదనో, బద్ధకమనో, లేదంటే ఇప్పుడు ఓపిక లేదనో ఏదో ఒకటి వంట మాత్రం నేను స్కిప్ చేయను ఏదైనా సరే. ఎందుకంటే మనం ఎంత సంపాదించినా కానీ కడుపు నిండా తినడానికి, కంటి నిండా నిద్రపోవడానికే కదండి. అలాంటిది మనం ఓపిక లేదని ఒకసారి, అసలు చేత కావట్లేదని ఒకసారి, బాగాలేదని ఒకసారి, మనం అత్యవసరంగా తెచ్చుకొని అనవసరంగా తెచ్చుకొని బయట తింటూ ఉంటే మన హెల్త్ కూడా పాడైపోతూ ఉంటుంది కదా. అలాగే డబ్బులు కూడా ఊరికే రావు కదా. <laughs> అలాగా నేనైతే వంట అనేది అస్సలు స్కిప్ చేయను, పని కూడా స్కిప్ చేయను. ఓన్లీ డిషెస్ మాత్రమే స్కిప్ చేస్తూ ఉంటాను. అది కూడా నేను చేసే రెసిపీస్ని బట్టి. ఇప్పుడు సింపుల్గా రెసిపీస్ అనుకోండి, ఎప్పటికప్పుడు తోమేసుకుంటుంటాను పొద్దున సాయంత్రం. అదే నిన్న ఇప్పుడు ఒక 5 రకాలుగా 6 రకాలుగా చేశాను అనుకోండి, కొద్దిగా అలసిపోతాం కదా, మార్నింగ్ తోమను, ఈవినింగ్ తోమేస్తాను అనమాట. ఇలా చేసుకుంటూ ఉంటాను. అప్పుడు మనకి అందులోనూ ఇలా మిడిల్ క్లాస్గా ఉండే వాళ్ళకి పైసా పైసా కూడా పెట్టుకుంటేనే కదండి అత్యవసరానికి పనికొస్తూ ఉంటుంది. సో ప్రతి చిన్నదానికి బయట మీద ఆధారపడిపోకుండా ఇంట్లో చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. అలాగే ఇంట్లో వాళ్ళు కూడా హ్యాపీగా తింటారు. ఇంకా మధ్యాహ్నం అయితే అయిపోయింది కర్రీ, కాకరకాయ పొట్లం పెట్టేసి వంకాయ పచ్చడి చేశాను అనమాట, సరిపోయింది. ఇంకా వాకింగ్కి వెళ్ళొచ్చాను. వాకింగ్కి వెళ్ళే ముందే ఈ దోశకు నానబెట్టేసుకున్నాను పెసరపప్పు పెసర దోశ కోసము. అలాగే అన్నం కూడా కాస్త ఉనింది, చపాతీ పిండి కూడా, ఇవన్నీ కూడా నానబెట్టుకొని వాకింగ్కి వెళ్ళిపోయాను అనమాట. లంచ్ చేయగానే ఇవి నానబెట్టేశాను పిండిను అది. తర్వాత అన్ని పెద్ద గిన్నెలు అన్నీ కూడా చిన్న గిన్నెల్లోకి సెట్ చేసుకొని ఇంకా వాకింగ్కి వెళ్ళిపోయాను. వాకింగ్కి వెళ్ళిపోయాక డిషెస్ తోముకొని ఇంకా పెసరపప్పు కూడా నానిపోయాయి. ఇంకా దోశకైతే వేసేస్తున్నాను అనమాట. ఈ పెసర దోశకు వేసినప్పుడు ఏంటంటే నేను కొలతలు ఒక కప్పు పెసరపప్పు అనుకోండి, ఒక పావు కప్పు బియ్యము, ఒక పావు కప్పులో సగం మినపప్పు వేస్తాను. గుండు మినపప్పు, తెల్లపప్పు వేసుకుంటే మనకి మెదుపు కరెక్ట్గా వస్తుంది. అలాగే దోశ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. అచ్చం పెసరపప్పు ఏంటంటే కొంతమందికి డైజెషన్ అవ్వదు. సో నేను ఇలా యాడ్ చేస్తాను అనమాట. ఇంకా అన్నం ఉంది కదండి, ఈరోజు స్నాక్స్ అయితే ఏం చేయలేదు, అన్నం ఉందని చెప్పి కొద్దిగా టమోటా పచ్చడి వేసి ఉల్లిపాయ వేసి తాలింపు వేసి కలిపేశాను. ఇంకా స్నాక్స్ కూడా ఇది అది అనే అలాంటిది ఏమి ఉండదండి. ఇలాంటివి మిగిలినప్పుడు ఇలా చేసేస్తూ ఉంటాను. ఇంకా చిప్స్ అయితే ఇప్పుడు ఆల్రెడీ చేసేసాను కదా పూరీకి కోసం అని చెప్పి. ఆ చిప్స్ అనేది కొద్దిగా ఈ రైస్లో మనం ఆలు చిప్స్ అలా తింటూ ఉంటాం కదా, అలాగే సేమ్ అనమాట. దీంట్లోకి ఆ చిప్స్ అనేది తీసుకుంటూ ఉంటాము. అలా చిప్స్ రెడీ అయినట్లు ఉంటుంది. ఇలా మనకు స్నాక్ టైంలో ఇది కూడా అయిపోతుంది. ఇంకా చపాతీ పిండి కలిపి పెట్టాను కాబట్టి ఇదైతే 5:36 ఆ లోపే అయిపోయింది. సో తలా కొద్ది కొద్దిగా వచ్చిందనమాట ముగ్గురి మీద. ఈ కొంచెం ముగ్గురి మీద కొద్ది కొద్దిగా వస్తుంది కదా. సో అది కూడా రెడీ చేసేసుకొని ఇంకా ఈ లోపుగా మధ్య మధ్యలో పిండి మెదుగుతుందా లేదా చూసుకొని ఆ కాఫీ తాగేసి ఇవన్నీ చేసేసేసాక ఇంకా దోశ పిండి కూడా అయిపోయింది, రెడీ అయిపోయింది. ఇంకా ఇది కూడా కలిపేసి పెట్టేసాను కాబట్టి ఇంకా తాలింపు కూడా ఇలా మధ్య మధ్యలో అటు ఇటు తిరుగుతూ అవి చేసుకుంటూ చేసుకుంటూ ఉన్నానమాట. ఇంకా రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా దోశ పిండి కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది, రుబ్బేసి అయిపోయింది మాట రుబ్బడం. అది కూడా నేను వెంటనే వాష్ చేసేస్తానండి. గ్రైండరు మనం పిండి తోడగానే నేను వాష్ చేసేస్తాను. ఎందుకంటే అది ఎండిపోయి రాళ్ళు పాడైపోయి వాసన వస్తూ ఇలా రాకుండా వెంట వెంటనే చేసేసుకుంటాను అనమాట. ఇలా చేసుకున్నప్పుడు ఏంటంటే మనకి వెంటనే పని చేసినప్పుడు అది టైం అనేది ఎక్కువ తీసుకోదండి, 5 నిమిషాలు అయిపోయేది. అదే మామూలుగా అయితే అలా పెట్టేసామనుకోండి బద్ధకం తీసుకొని మనకి పావు గంట ఒకే డిష్ దగ్గర పడుతుంది. ఇలా కొన్ని కొన్ని చిన్న చిన్నవి పాటిస్తూ ఉంటే మనకి ఈజీగా అయిపోతుంది వర్క్ అనేది, పని బడలిక కూడా అనిపించదు అనమాట. ఇంకా మా స్నాక్స్ అయితే రెడీ అయిపోయాయి. సాయంత్రం తలా 2 చపాతీ తీసుకొని డిన్నర్ కూడా 8, 8:30 లోపు ఫినిష్ చేసేసాం.